అంబాటి రాంబాబు గారు ఆ ముందే మీరు ఫ్లెక్సీ పెట్టారు, లడ్డు మాట్లాడుతున్నట్టు, కన్నీరు కారుస్తున్నట్టు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఫోటోలు వేయటం, అది మర్యాదగా అది తీసేయండి, అది మంచి పద్ధతి కాదని చెప్పటం. మీరు పెట్టారు కాబట్టి ఆయన తీసేయచ్చు, లేకపోతే ఆయన కారు ఎక్కిన తర్వాత తన కుర్రవాళ్ళు కూడా ఎవరైనా పీకమంటే పీకేయచ్చు. ఒక పద్ధతి ప్రకారం చెప్తే ఆ తర్వాత గుడికెళ్ళి అది పీకాలని లేకపోయినా సరే అప్పటికే అరాచకంగా కర్రలతోటి రాళ్లతోటి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే, మరి అతన్ని అనవసరంగా అనవరాని మాటలు ఆడితే ఒక మరి ఏఎంసీ చైర్మన్ ఏదో సొసైటీ చైర్మన్ ఒక ఆవిడ గ్రంథాలయం చైర్మన్ చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది. ఒక ఆడ గొంతుకు మాట్లాడవలసిన పలుకులు కాదవి. అలాంటి మాట్లాడినా ఒకటి చేయి నరికేస్తానన్నా, మరి లా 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 రకరకాల మాట్లాడినా ఎవరైనా ఉప్పు కారం తినేవాళ్ళు మాట్లాడారు. కానీ నేను విన్న దాన్ని బట్టి ప్రకారం వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళని తిడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కావాలంటే రమ్మనండి అన్నాడు, కానీ ఆయన తిట్టినట్టు కాదు. కానీ ఆయన వచ్చి నేను ఒక ఆవేశంలో నన్ను అందరూ రెచ్చగొట్టారు కాబట్టి, నన్ను అందరూ తిట్టారు కాబట్టి నేను వాళ్ళు మాట్లాడారు. ఒకవేళ ఈ రకంగా ఆయన మాట్లాడుంటే నేను విడ్రా అవుతున్నానని చెప్పిన తర్వాత కూడా పార్టీ రాంబాబు గారి మీద, ఇంటి మీద, ఆఫీస్ మీద ఆటవికంగా, అరాచకంగా, దుర్మార్గంగా ఇటువంటి పరిణామాలు నేను గతంలో ఎప్పుడూ చూడలేదు. ఆ రకంగా విధ్వంసాన్ని సృష్టించి మరి పెట్రోల్ బాంబులేసి ఇల్లుని తగలబెట్టే కార్యక్రమం. మీరు ఏ రకమైన పరిపాలన చేస్తున్నారు? ఏ రకంగా దీన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఈ రాష్ట్ర ప్రజలు మీకేమని ఇచ్చారు? మీకు ఈవీఎంలు ఇచ్చారో, ప్రజలు ఇచ్చారో ఇచ్చారు. మీరు చేసి ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలకు అనుగుణంగా మీరు చేయాలి. ఇది మీ రాచరికం కాదు. మీరు ఆర్డర్ వేస్తే ఆర్డరు, మేము ఎంతకైనా అమ్మేస్తాం, రూపాయలు పావలాకిస్తాం, ఊరికనే ఇస్తామంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుగుణంగా మరి లా అండ్ ఆర్డర్ను కాపాడుకుంటూ, ప్రజలను కాపాడుకుంటూ మరి ఈవేళ ప్రతిపక్షం మాట్లాడతారు. ఏ మీరు మాట్లాడలేదు అబద్ధాలు? మూడు కోట్ల ముప్పై రెండు లక్షల కోట్లు అప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లన్న ఈ చంద్రబాబు నాయుడు గారు అబద్ధం కాదా అది? మీరు ఎన్ని రకాల బురద చిమ్మారు, ఎన్ని రకాల అల్లరి చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని మీ ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దేసి మళ్ళీ అదే కొనసాగిస్తున్నారే.
ఇవాళ మీరు ఎన్ని అబద్ధాలు చెప్పారు. ఇవాళ పీపీపీలో పెట్టేశానన్నారు పద్దెనిమిది ఏళ్ల అమ్మాయికి పదిహేను పదిహేను వందల రూపాయలు. ఇది అబద్ధాలు కాదా? మీరు మూడు వేల రూపాయలు లేకపోతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇది అబద్ధాలు కాదా? దానికి మరి ఏంటి, దానికి మీ సమాధానం ఏంటని అడుగుతున్నాను నేను. మీరు చేసే అన్ని అబద్ధాలు, మీరు చేసే అన్ని అరాచకాలు, మీరు చేసే అన్ని లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తున్నారు. మీరు గెలిచిన కాడి నుంచి రెడ్ బుక్ సిద్ధాంతం తీసుకొచ్చి ఎంత అరాచకం సృష్టిస్తున్నారు మీరు. ఏదైనా మా అసెంబ్లీలో చూసాం, నా వెనకాలే ఆయన బెంచ్లోనే ఉన్నారు ఆయన. కానీ ఆయన ఎప్పుడైనా లేచి మధ్యవర్తం చేశారు కానీ మరి ఇంకో రకమైన బురదేసే కార్యక్రమం చేయలేదు ఆయన. మా అమ్మగారిని తిట్టారన్నాం, కానీ ఆయన ఎప్పుడు కూడా అసెంబ్లీలో మీ చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి మాట్లాడలేదు. మాట్లాడిన వాళ్ళు వేరే ఉండొచ్చేమో కానీ ఆయన మాత్రం సమర్థించి గొడవ లేకుండా చేశారేమో కానీ ఆయన ఎప్పుడు కూడా పల్లెత్తి మాట మాట్లాడలేదు. ఎందుకంటే ఎదురు నేను ఉన్నాను కాబట్టి. అలాంటిది మీరే ఆపాదించుకుంటారు, మీరే మాట్లాడుకుంటారు, మీరే చేసేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడేమో కొవ్వు కలిసింది, ఎద్దు కొవ్వు కలిసింది కలిసింది అపచారం జరిగిపోయింది, ఎన్ని జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది అన్నారే. ఇప్పుడు మళ్ళీ ఆయన యూటర్న్ తీసుకుని ఇది అపచారం, దేవుడి మీద ఇలాంటివి మాట్లాడకూడదు, మనం దేవుడు అంటే నాకు భక్తి, నా కులదైవం వెంకటేశ్వర స్వామి అన్నాం, ఆ రెండు పెడుతున్నారు ఇక్కడ. అంచేత మీరు ఇవాళ వాస్తవాల్లో భూమి మీద ఉండి చక్కని మాటలు మాట్లాడాలి కానీ మీరు ఇష్టానుసారంగా మాడితే అప్పుడు మాట్లాడింది ఇప్పుడు మాట్లాడింది పక్కన పెడితే ప్రజల్లో మీరు చులకనైపోతున్నారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి అరాచకాలు మాని ప్రజా పరిపాలన నడిపించే విధంగా నడవాలని చెప్పి తెలియజేస్తున్నాను. బిల్ గేట్స్ అన్న అతను ఎప్పుడో అయిపోయాడు. ఆయన ఎన్నో రకాల కులాసాల అలాసాల్లో తేల్తా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి షో పట్టపు చేయటానికి చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ అమెరికా, రష్యా, జపాన్ అందరూ కూడా తిరుగుతున్న వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో. అంచేత వాటిని ఏమీ పట్టించుకోరు. అతను డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి చూస్తే ఇదెవరు?